మానవ మెదడు 10 సెకండ్లలో జీవితపు జ్ఞాపకాలన్నీ రివైండ్ చేస్తుందా? కొన్ని ప్రాణాపాయ సన్నివేశాల్లో కొందరు చెబుతూ ఉంటారు కదా, నా జీవితమంతా నా కళ్ళ ముందు తిరిగింది అని. మరి శాస్త్రవేత్తలు ఏమంటున్నారు? మెదడు అత్యవసర సమయంలో అన్ని మెమరీలు ఒకేసారి ప్లే చేసేలా పనిచేస్తుందట. 10 సెకండ్లలో స్మృతి కేంద్రం, భావోద్వేగ కేంద్రం, అభిప్రాయ నియంత్రణ అన్నీ కూడా ఒకేసారి యాక్టివేట్ అవుతాయట. మరి ఈ ఫ్లాష్ బ్యాక్ నిజంగా శాస్త్రీయమా, లేక ఆత్మ విడిచే వేళ మనసు చూపే చివరి సినిమానా? మెదడు మన బుల్లెట్ కంటే కూడా వేగంగా పనిచేస్తుందన్నమాట. నిద్రలో నడిచే మనుషులు, మనసు తప్పితే శరీరం ఎటుపోతుంది? స్లీప్ వాక్ అంటే జోక్ అనుకునే వాళ్ళు చాలామందే ఉంటారు. కానీ నిజమేంటంటే నిద్రలో తలుపులు తట్టి బయటకు వెళ్ళి కొందరు టిఫిన్ చేసి మళ్ళీ పడుకున్న సందర్భాలు ఉన్నాయి. మెదడులో REM స్లీప్లో కొన్ని భాగాలు నిద్రలో ఉండగా మోటార్ ఫంక్షన్స్ మాత్రం పనిచేస్తుంటాయి. 2010లో యూకేలో ఒక వ్యక్తి 20 కిలోమీటర్లు నడిచాడట. దుస్తులు వేసుకున్నాడు, కానీ అది కూడా నిద్రలోనే. ఇది భౌతిక రీతిలో ఒక పొరపాట, లేక మనసు నుండి విడిపోయిన శరీరం ప్రయాణమా? స్లీప్ వాక్ ఒక మౌన అద్భుతం అనే మాట. నిద్రపోని మనిషి శరీరం రీఫ్రెష్ అవసరం లేకుండా బతకగలడా? వియత్నాంలో నివసించే తాయ్ నామ్ అనే రైతు 1979లో జ్వరం వచ్చింది. అప్పటి నుంచి ఒక్క నిమిషం కూడా నిద్రపోలేదట. వైద్యులు పరీక్షలు చేశారు. ఆయన శరీరం నిద్ర మాదిరిగానే కొన్ని క్షణాలు మైక్రో స్లీప్ మోడ్లోకి వెళ్తుందని కనుగొన్నారు. కానీ విశేషం ఏంటంటే అతను నిద్ర లేకుండానే దశాబ్దాలుగా బతికి ఉన్నాడు. నిద్ర లేకుండా మనిషి బతకగలడా, లేక అతని శరీరం కొత్త ఎనర్జీ ప్యాటర్న్ నేర్చుకున్నదా? నిద్రే జీవితానికి అవసరం అనేదే ఇక ప్రశ్నే కావచ్చేమో. ఆవేశంలో భాషలు మాట్లాడే పిల్లలు. హైదరాబాద్లో 9 ఏళ్ల బాలిక ఒక్కసారిగా ఇటాలియన్ భాషలో మాట్లాడడం మొదలుపెట్టింది. ఇంట్లో ఎవరికీ ఆ భాష రాదు. ఆమె టీవీలో కూడా ఎప్పుడూ చూడలేదు. విచారణలో ఆమె చెప్పిన కొన్ని పదాలు నిజంగా ఆ దేశానికి చెందిన దేవతల మంత్రాలు అని గుర్తించారు. మరి ఈ మాటలు ఎక్కడి నుంచి వచ్చాయి? పాత జీవితం గుర్తులా, లేక తన మీద ఏదైనా శక్తి ఆవహించిందా? అనుభూతి, ఆత్మ, అభిమానం మూడింటి కలయికగా కనిపిస్తుంది కదా.
మరణాంతర కదలికలు. శరీరం చచ్చినా కణాలు బతికే ఉంటాయట. మనిషి మరణించిన వెంటనే అంతం అనుకోవడం తప్పు. ఎందుకంటే శరీరంలో చర్మ కణాలు, డిఎన్ఏ వ్యవస్థలు ఇంకా 4 గంటల పాటు పనిచేస్తాయి. కొన్ని సందర్భాల్లో మృతదేహం వేలు కదిలినట్టు కనిపించడము, ముక్కు నుంచి శబ్దాలు రావడం కూడా చూస్తూ ఉంటారు. ఇది పోస్ట్ మార్టం మజిల్ రిఫ్లెక్స్ అనే భావన. కానీ ఈ కదలికలు శరీరం చెప్పే చివరి గుడ్ బైలా అనిపిస్తాయి. మరి ఇది శాస్త్రీయ వ్యవస్థనా లేక జీవం చివరి తాపమా? చావు అనేది చివరి క్షణం కాదు బాస్, చివరి ప్రక్రియ మాత్రమే. సావంత్ సిండ్రోమ్. అసాధారణ మేధస్సు ఉన్నవాళ్ళు కానీ బేసిక్ విషయాలనే మర్చిపోతుంటారు. ఒక బాలుడు 300 మంది ముఖాలు చూసిన తర్వాత వారి పేర్లు, వయస్సులు, చిరునామాలు ఒక్కసారి చెప్పగలడు. కానీ తన స్కూల్ క్లాస్లో ఉన్న ఫ్రెండ్స్ని మాత్రం మర్చిపోతుంటాడు. మెదడులోని ఫ్రంటల్ ల్యాబ్ హైపర్ యాక్టివ్ అవడం వల్ల కొన్ని డేటా బ్లాక్ అవుతుంది, మరికొన్ని స్పీడ్గా గుర్తుండిపోతాయి. అయితే మెమరీ చదివిన దానికే కావాలా లేక జన్మతోనే ఫీడ్ అయి రావచ్చా? సావంత్ మానవ మెదడులో ఒక గ్రహాంతర కోణం. అంధులు కలల్ని ఎలా చూస్తారు? నిజంగా దృశ్యాలేనా? జన్మతోనే అంధులైన వారు కలలు కంటారా? ఈ ప్రశ్నకు శాస్త్రవేత్తల సమాధానం అవును, కానీ విజువల్స్తో కాదట. వారు కలలో శబ్దాలు, వాసనలు, స్పర్శలు, మాటలు అనుభవిస్తారు. కానీ చిన్ననాట్లో చూపు ఉన్నవాళ్ళు, తర్వాత చూపు కోల్పోయిన వాళ్ళు ఆ రోజుల్లో చూసిన దృశ్యాలన్నీ కలలో చూస్తారట. అంటే మన కలలు మన జ్ఞాపకాలేనా లేక మన ఆశల ఎక్స్టెన్షన్సా? దృష్టి లేకున్నా కలలు కనడం మానకు బాస్. మానవ మెదడులో డార్క్ నెట్వర్క్. మన మెదడులో కొన్ని పాత్వేస్ ఎప్పుడూ యాక్టివేట్ అవ్వవు, కానీ అత్యవసర సందర్భాల్లో అవి అల్ట్రా స్పీడ్ కనెక్షన్స్ని ఏర్పరుస్తాయి. దీన్ని డార్క్ న్యూరల్ నెట్వర్క్ అంటారు. ఇది మన దృష్టి, మన వినికిడి, మన భయాల్ని లింక్ చేసి స్పందనను వెలకట్టేలా చేస్తుంది. మరి ఈ నెట్వర్క్ మనపై ప్రభావం చూపితే మన ఆలోచనలు, మన కలలు, భయాలు అన్నీ ఒకే రేఖలో ప్రయాణించవచ్చా? డార్క్ నెట్ మనసు మదిలో మిస్టరీలే బాస్.
మూడవ కన్ను ఆధ్యాత్మిక శక్తి లేక మెదడులో దాగిన సెన్సార్. చాలా మతాల్లో తల మధ్య ఉన్న మూడవ కనుపాప గురించి చెబుతారు. శాస్త్రవేత్తలు దీన్ని పైనియల్ గ్లాండ్ అంటారు. ఇది మానవ మెదడులో శరీర చక్రాల్ని నియంత్రించే భాగం. కానీ విశేషం ఏమిటంటే కొన్ని సమయాల్లో ఇది శబ్దం వినిపించకుండా భావాల్ని తెలియజేస్తుంది. మరి ఇది శారీరక భాగమా లేక మానసిక ఆధ్యాత్మిక ప్రవేశ ద్వారమా? మనలో మూడవ చూపు నిజంగా చూస్తుందేమో, ఎవరికి తెలుసు బాస్. చర్మంపై కనిపించే సంకేతాలు శరీరానికి తెలిసే భవిష్య జ్ఞానం. కొన్ని సమయాల్లో మనం ఏదో భావించే ముందు చర్మం మీద గూస్ బంప్స్ వస్తాయి. కొంతమందిలో అయితే మచ్చలు, గోళ్ళు మారుతాయి. శాస్త్రవేత్తలు దీనిని somatic response to subconscious prediction అంటారు. అంటే మన శరీరం మనకంటే ముందే ఏదో జరగబోతున్నది అని తెలియజేస్తుంది. మరి శరీరం భావితరాల్లో స్పందిస్తుందా? మన చర్మమే ముందుగా పలికే భవిష్యత్తు భాషమా? ఎవడికి తెలుసు బాస్, మీరే చెప్పాలి.